Mahashivaratri హిందువులలో అత్యంత పవిత్రమైన పర్వదినాలలో ఒకటి. మాఘమాసం కృష్ణపక్ష చతుర్థి రోజున ఈ పండుగను భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. shivaratri అంటే శివుని మహిమను స్మరించే పవిత్రమైన రాత్రి అనే అర్థం. ఇక పురాణాల ప్రకారం ఈ రోజున పరమశివుడు అనంతమైన జ్యోతిర్లింగ రూపంలో ప్రత్యక్షమై సృష్టికి తన పరమతత్వాన్ని తెలియజేశాడని విశ్వాసం కూడా ఉంది. అలాగే మరొక కథనం ప్రకారం ఇదే రోజున శివుడు పార్వతీదేవిని వివాహం చేసుకున్నాడని భక్తులు నమ్ముతారు. అందుకే ఈ రాత్రిని శివపార్వతుల కలయికకు ప్రతీకగా భావిస్తారు. ఇక ఈ రోజు శివాలయాలు ప్రత్యేకంగా అలంకరించబడతాయి. భక్తులు తెల్లవారుజామునే ఆలయానికి వెళ్లి శివలింగానికి పాలు, నీరు, తేనెతో అభిషేకం చేసి బిల్వదళాలు సమర్పించడం ఎంతో పవిత్రమైనదిగా అని శాస్త్రాలు చెబుతున్నాయి. oma namashivaya అనే పంచాక్షరి మంత్రాన్ని జపించడం ద్వారా మనస్సుకు శాంతి కలుగుతుందని విశ్వాసం కూడా ఉంది. మహాశివరాత్రి రోజున ఉపవాసం చేయడం ఒక ముఖ్యమైన ఆచారం. ఉపవాసం అంటే కేవలం ఆహారం తీసుకోకపోవడం మాత్రమే కాదు, మన ఇంద్రియాలను నియంత్రించి ఆధ్యాత్మికంగా ఎదగడం కూడా. ఉపవాసం వల్ల శరీరం తేలికగా మారి ధ్యానం చేయడానికి అనుకూలంగా ఉంటుంది. పండ్లు, పాలు లేదా లఘాహారం తీసుకుంటూ భక్తులు శివుని స్మరణలో గడుపుతారు. ఉపవాసం వల్ల మనలో ఉన్న అలవాట్లు నియంత్రణలోకి వస్తాయి. మనస్సు ప్రశాంతతగా మారుతుంది. ఇక జాగారం చేయడం అంటే రాత్రంతా నిద్రపోకుండా శివుని నామస్మరణం చేయడం. దీనికి ఆధ్యాత్మికంగా గొప్ప అర్థం ఉంది. రాత్రి అంధకారాన్ని జ్ఞానానికి అంటే అజ్ఞానానికి ప్రతీకగా భావిస్తారు. ఈ అంధకారంలో శివుని ధ్యానం చేయడం ద్వారా జ్ఞాన వెలుగులోకి రావాలని సూచన ఉంది. భజనలు పాడటం, శివతాండవ స్తోత్రం చదవడం, రుద్రాభిషేకం చేయడం వంటి కార్యక్రమాలు జాగారంలో భాగంగా ఉంటాయి. ఉపవాసం, జాగారం రెండు కలిసి మనలో క్రమశిక్షణను పెంచి మనస్సును శాంతిగా మారుస్తాయని పెద్దలు చెబుతారు. శారీరకంగా కూడా ఉపవాసం వల్ల జీర్ణ వ్యవస్థకు విశ్రాంతి లభిస్తుంది. జాగారం ద్వారా మనస్సు ఒకే లక్ష్యంపై కేంద్రీకృతమవుతుంది. అందుకే మహాశివరాత్రి రోజున చేసిన ఉపవాసం మరియు జాగారం మనకు ఆధ్యాత్మికంగా, మానసికంగా ఉపయోగకరమని భావిస్తారు. ఇక పురాణాల ప్రకారం పార్వతీదేవి గత జన్మలో సతీదేవిగా జన్మించి శివుని భార్యగా ఉంటే తండ్రి దక్షుడు చేసిన అవమానం కారణంగా సతీ తన ప్రాణాలను త్యాగం చేసింది. తర్వాత ఆమె హిమవంతుని కుమార్తెగా పార్వతిగా పునర్జన్మ పొందింది. చిన్నప్పటి నుంచే శివుని భర్తగా పొందాలని పార్వతి కఠినమైన తపస్సు చేసింది. ఆమె భక్తి, అంచలంచలమైన విశ్వాసం చూసి శివుడు ఆనందించి ఆమెను వివాహం చేసుకోవడానికి అంగీకరించాడు. ఆధ్యాత్మికంగా చూస్తే శివుడు పరమాత్మకు ప్రతీక, పార్వతి ప్రకృతి శక్తికి ప్రతీక. ఈ ఇద్దరి కలయిక ద్వారా సృష్టి కొనసాగుతుందని పురాణాలు చెబుతాయి. అంటే శివపార్వతుల వివాహం సృష్టిలో సమతుల్యతకు సంకేతం. భక్తులు ఈ కథ ద్వారా సహనం, ప్రేమ, విశ్వాసం ఎంత గొప్పగానో తెలుసుకుంటారు. ఇక పురాణాల ప్రకారం శివపార్వతుల వివాహం హిమాలయ ప్రాంతంలో అత్యంత వైభవంగా జరిగింది. హిమవంతుడు తన కుమార్తె పార్వతిని శివునికి ఇచ్చి పెళ్లి జరిపించాడు. శివుడు తన గణాలతో కలిసి వింతైన రూపంలో పెళ్లికి వచ్చినప్పుడు పార్వతి కుటుంబ సభ్యులు కొద్దిసేపు భయపడ్డారని కథనం చెబుతుంది. తర్వాత శివుడు సుందరమైన రూపంలో ప్రత్యక్షమై అందరినీ ఆనందింపజేశాడు. ఈ వివాహానికి బ్రహ్మ, విష్ణు దేవతలు, ఋషులు, గాంధర్వులు హాజరై ఆశీర్వదించారని పురాణాలు కూడా చెప్తున్నాయి. శివ పార్వతుల కలయికతో ప్రపంచానికి శుభం కలుగుతుందని అందరూ భావించారు. అందుకే మహాశివరాత్రి రోజున శివ పార్వతుల కళ్యాణాన్ని గుర్తు చేసుకుంటూ ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. మొత్తానికి మహాశివరాత్రి అనేది కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, ఆధ్యాత్మికంగా మనల్ని మేల్కొల్పే పవిత్రమైన రాత్రి. ఉపవాసం ద్వారా శరీరం శుద్ధి అవుతుంది, జాగారం ద్వారా మనస్సు మేల్కొంటుంది. శివుడు పార్వతిని వివాహం చేసుకోవడం సృష్టి సమతుల్యతకు ప్రతీకగా నిలుస్తుంది. శివ పార్వతుల వివాహం భక్తి, ప్రేమ, సహనం అనే విలువలను మనకు తెలియజేస్తుంది. అందుకే ప్రతి సంవత్సరం భక్తులు ఈ పవిత్రమైన రాత్రిని ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటూ శివుని అనుగ్రహం కోరుకుంటారు.